కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పట్టపురాణి శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలంగాణ బిజెపి ఫైర్ బ్రాండ్ K Madhavilatha హర్షం వ్యక్తం చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని శుక్రవారం తెలంగాణ బీజేపీ నాయకురాలు మాధవీలత కుంకుమార్చన సమయంలో దర్శించుకున్నారు. ఆలయాధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మాధవీలత మీడియాతో మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, ఆయన పట్టపురాణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగిన అపచారం పునరావృతం కాకుండా వెంకటేశ్వర స్వామి వారు అడ్డుకోవాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ అపచారానికి కారకులైన వారిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉగ్ర నరసింహ అవతారమెత్తి త్వరలోనే శిక్షిస్తారని తెలిపారు. శ్రీవారి పట్టపురాణి శ్రీ పద్మావతి అమ్మవారిని సైతం శ్రీవారికి అపచారం తలపెట్టిన వారిని కాళికా అవతారమెత్తి శిక్షించాలని కోరుకున్నట్లు తెలిపారు. మానవ మాత్రులైన మనం శ్రీవారి అపచారాన్ని ఆపలేకపోయామని శ్రీ పద్మావతి అమ్మవారు ఇకపై శ్రీవారిని రక్షించుకోవాలని వేడుకున్నట్లు తెలిపారు.
ఎలా అరికట్టబడతాయని మెట్లెక్కుకుంటూ వెళ్ళి ఏడు కొండలు ఆయనను ప్రార్థించి వినతి పత్రాన్ని, అయ్యా ఉగ్ర నరసింహవతారం ఎత్తి ఇప్పటికైనా ఈ దుర్మార్గులను అంతం చెయ్యి తండ్రి అని ఆయనను ఆయన కాపాడుకునే శక్తి మా అందరికీ ఇవ్వమని కోరాను తండ్రి. మరి అంత చేసిన తర్వాత ఆయన మనసులో నిలిచిన ఆయన ప్రియురాలు పద్మావతి ప్రియుడు, పద్మావతి వల్లభుడు, మరి ఆ తల్లిని కూడా వచ్చి, అమ్మా మేము ఎంతమంది ఎన్ని అడిగినా అపర పతివ్రతామూర్తివి కదా తల్లి నీవు, నీ భర్తను నీవు కదమ్మా కాపాడుకోవాలి, సంరక్షించాలి. కాబట్టి నాకంటూ నాకేం వద్దమ్మా, ఆయనను భద్రకాళివయ్యి ఆమెని వారాహి ప్రత్యాంగిర అవతారం ఎత్తి ఏ విధంగా తాండవించగలుగుతావో అలా తాండవిస్తూ ఆ ఏడుకొండల వాడిని కాపాడమ్మా. మావాడు కాదు తల్లి, వడ్డీ కాసుల వాడు, ఆయనను దోచుకుంటున్న వాళ్ళు తల్లి, నిలువు దోపిడీగాళ్ళు, నీ భర్తను నువ్వు కాపాడుకోమ్మా అని కళ్ళనీళ్లతో విన్నవించుకొని వస్తున్నాను ఆవిడికి. నేను చేసింది ఇంతే నాయన.